హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది సీనియర్ సిటిజన్స్ చూసుకున్నట్లయితే సో ఎప్పుడైతే రిటైర్ అవుతారో సో ఎంతో కొంత అమౌంట్ అయితే వాళ్ళకి రావడం జరుగుతుంది కదా. సో ఈ అమౌంట్ వచ్చేసి వాళ్ళు బేసిక్గా చూసుకున్నట్లయితే ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ లేకపోతే ఏదైనా బ్యాంకులో కానీ దాచిపెట్టడం అయితే చేస్తూ ఉంటారు కదా. సో అయితే ఈ వీడియోలో వచ్చేసి మనము విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసి మనకు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు అయితే మనము సంపాదించవచ్చండి. సో ఈ అమౌంట్ ఏదైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో అది కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ స్కీమ్ నేమ్ ఏంటి, సో మనం ఎలా చేసుకోవాలి, సో కంప్లీట్ డీటెయిల్స్, ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఉంది, సో ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరికైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనము ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా ఏకంగా మనకు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు అయితే వడ్డీ వస్తుందండి. సో ఆ స్కీమ్ నేమ్ వచ్చేసి సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్. ఇది ప్రతి ఒక్కరికి, చాలా మందికి సీనియర్ సిటిజన్స్కి అయితే తెలిసే ఉంటుంది. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి ఈ వీడియో. సో ఈ స్కీమ్లో చూసుకున్నట్లయితే మినిమం మనం థౌజండ్ రూపీస్ అయితే పెట్టుబడి పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం థర్టీ ల్యాక్స్ అయితే డిపాజిట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే మనకు ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అయితే ఉందండి. అంటే మనకు ఎఫ్డీకి ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఇస్తున్నారో సో అంతే ఇంట్రెస్ట్ రేట్ అయితే మనకు ఈ స్కీమ్కి ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతుందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అంతేకాకుండా ఈ స్కీమ్ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఎందుకంటే బ్యాంక్లో ఓపెన్ చేసుకోవచ్చు, పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసుకోవచ్చు కాబట్టి మన అమౌంట్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఈ స్కీమ్ యొక్క టెన్యూర్ చూసుకున్నట్లయితే ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుందండి. సో మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకు మెచ్యూరిటీ పీరియడ్కి కంప్లీట్గా వడ్డీతో కలిపి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మనము ఫైవ్ ఇయర్స్ తర్వాత థర్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మనకు ఫార్టీ టూ ల్యాక్స్ అయితే రావడం జరుగుతుంది. సో ట్వెల్వ్ ల్యాక్స్ అనేది మనకు ఓన్లీ వడ్డీనే వస్తుందండి. So eight point two percent వడ్డీ కాబట్టి మంచి బెనిఫిట్ అయితే వస్తుంది. ఇన్ కేస్ కొంతమంది థర్టీ ల్యాక్స్ అయితే డిపాజిట్ చేసే కన్వీనియంట్ లేకపోయినా కూడా ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా సో మీకు ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చే అమౌంట్ చూసుకున్నట్లయితే ఓన్లీ వడ్డీ వచ్చేసి సిక్స్ ల్యాక్ రూపీస్ అయితే వస్తుందండి. Six lakhs fifteen thousand rupees వడ్డీ మాత్రమే వస్తుంది. అంటే ఈ ఇంట్రెస్ట్ మనము త్రీ మంత్స్కి అట్లా చూసుకున్నట్లయితే మనకు వచ్చే అమౌంట్ వచ్చేసి thirty thousand seven fifty rupees అయితే వస్తుందండి. సో ఫిఫ్టీన్ ల్యాక్స్తో మొత్తంగా మనకు మెచ్యూరిటీ పీరియడ్కి చూసుకున్నట్లయితే ట్వంటీ వన్ ల్యాక్స్ అయితే అమౌంట్ రావడం జరుగుతుంది. అంటే twenty one lakhs fifteen thousand rupees అయితే అమౌంట్ వస్తుందండి ఇన్ కేస్ మనము ఫిఫ్టీన్ ల్యాక్ రూపీస్ డిపాజిట్ చేసినట్లయితే. అదే థర్టీ ల్యాక్స్ చేసినట్లయితే మనకు దానికి డబుల్ అయితే వస్తుందండి. సో ఈ స్కీమ్లో ఇంకో బెనిఫిట్ ఏముంది అంటే మనము ఫైవ్ ఇయర్స్ అయితే టెన్యూర్ చెప్పాను కదా అండి. ఇన్ కేస్ మనము ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ అమౌంట్ని మనము తీయకుండా ఎక్స్టెండ్ చేయాలి అనుకుంటే ఇంకో త్రీ ఇయర్స్ అయితే మనము ఈ స్కీమ్ని అయితే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచి బెనిఫిట్ అనే అనుకోవచ్చు. సో ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో, సో రిటైర్మెంట్ అయిన తర్వాత డెఫినెట్లీ ఎంతో కొంత డబ్బులు అయితే వస్తాయి కాబట్టి, సో మీరు ఇలా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీకు త్రీ మంత్స్కి ఇంట్రెస్ట్ అయితే చాలా మంచిగా వస్తుంది. మీరు ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు అంత బెటర్ ఇంట్రెస్ట్ అయితే రావడం జరుగుతుంది. అంత అమౌంట్ అయితే లంసమ్ అమౌంట్ తీసుకోవడానికి అవుతుందండి వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత. అంతేకాకుండా ఇందులో మనకు ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంది అండి. సో అది ఎలా చూసేద్దాము. సో మనకు సీనియర్ సిటిజన్లకు ఈ స్కీమ్ కింద ఎయిటీ సి సెక్షన్ కింద పన్ను మినహాయింపు కూడా పొందొచ్చండి. ఇది కూడా మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. So this is a information అండి. సో మనం మినిమం థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, మాక్సిమం థర్టీ ల్యాక్స్ వరకు అయితే చేసుకోవచ్చు. So eight point two interest rate కాబట్టి సో మనం బ్యాంక్లో అయినా ఓపెన్ చేసుకోవచ్చు, పోస్ట్ ఆఫీస్లో అయినా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ స్కీమ్కి సంబంధించి ఇంకా ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కన్సల్ట్ అయితే అవ్వండి. సో that ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై అయితే చేస్తారు. సో ఈ ఛాన్స్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సో this is a information అండి. Bye, thank you for watching. Next వీడియోలో మనం మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. Please do like and subscribe to my channel. Bye bye once again. Thank you.